హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and me. మరి ఇవాళ పొద్దున్న పొద్దున్నే అలా ఆరి ఆరని జుట్టుతో ఎక్కడికి వెళ్ళాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మా అత్త మావయ్య వచ్చారు కదా, మీ అందరికీ తెలిసిన స్టోరీయే. visa బయోమెట్రిక్స్ అయితే అయిపోయింది. మరి visa ఇంటర్వ్యూ డే కూడా వచ్చేసిందనమాట. సో మాకైతే న్యూస్ తెలిసిందండి, మీకు తెలపడం అయితే కాస్త ఆలస్యమైంది. ఈ వీడియో ద్వారా తెలుసుకోండి ఏమైంది అనేది. సో పొద్దున్న పొద్దున్నే మాకైతే స్లాట్ 9 o'clock slot అండి, అరౌండ్ 9:15 సంథింగ్. సో 8:15కి లైన్లో ఉండాలి, 1 అవర్ ముందు వెళ్ళాలండి, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. సరే మేమైతే అక్కడికి 8కే, సారీ 8 కాదు 7:15 ఆర్ 7:30కే వెళ్ళిపోయాము పొద్దున్నే లెగిసి. సరే అందరికీ ఆకలేసేస్తుంది, సరే బ్రేక్ఫాస్ట్ చేసి లైన్లోకి వెళ్దామని అక్కడే దగ్గరలో ఉన్న ఒక బ్రేక్ఫాస్ట్ రెస్టారెంట్ టిఫిన్ డిపోట్ అని ఉందన్నమాట. చాలా చాలా బాగుంది ప్లేస్ అయితే. మరి రుచి కూడా అలాగే ఉంటుందా లేదా డిసప్పాయింట్ చేస్తారో చూడాలి. సో వెయిట్ చేస్తున్న టైంలో షూట్ చేశానండి, అది సంగతి. సో నాకు మా అత్త యాజ్ యూజువల్ ఎవర్ గ్రీన్ ఎప్పుడు ఇడ్లీయే తింటారు ఆవిడ. మార్నింగ్ టైము నాకు పడదమ్మా ఏది ఆయిలీ స్టఫ్ అంటారు. మా చౌదరి బ్రో అయితే అదిగోండి రౌండ్ రౌండ్గా భలే ఉంది, ఇండియన్ డోనట్ లాగా వడ, అది తెప్పించుకున్నాడు. అండ్ then అక్కడ పక్కనే ఉంది ఒకటి కార్డు, దాని మీద apricot fusion, jackfruit exotica, అసలు ఎప్పుడూ చూడని పేర్లు అనమాట. సరే జామ్ జామ్గా టిఫిన్ తిని బయటకైతే వచ్చేసాము. అండ్ ఇంటర్వ్యూ కూడా అయిపోయింది. మరి లొకేషన్ ఏంటి ఇలా ఉందనుకుంటున్నారా? అవునండి, మా అత్త వాళ్ళకి visa వచ్చిందోచ్. ఫస్ట్ అటెంప్ట్లోనే వచ్చినందుకు ఎంతో హ్యాపీగా ఉంది. మరి వచ్చి రాగానే ఎక్కడికి వెళ్ళాలి? చిలుకూరు వెంకటేశ్వర స్వామి టెంపుల్, బాలాజీ టెంపుల్కి వెళ్ళాము. చూడండి.
ఎందుకు వచ్చాం అక్క మనం వెంట వెంటనే చిలుకూరుకి?
visa వచ్చింది, అందుకే మళ్ళీ దర్శనం చేసుకుంటా వచ్చాం గమ్మ రోజు.
అదండి సంగతి. సో visa వచ్చింది మా అత్త వాళ్ళకి, అదంతా కూడా సర్ప్రైజ్గా ఉండాలి, సేమ్ వ్లాగ్లో ఉండాలని ఈరోజు చెప్పించా.
సో మేము మొదటిసారి దర్శనానికి వచ్చినప్పుడు అండి 5 మూర్ల తులసి మాల అయితే తీసుకున్నాము. మరి చాలా సంతోషంగా స్వామివారు ఒక వారం లోపే మమ్మల్ని పిలుచుకున్నారు కాబట్టి ఈసారి ఆయనకి 7వ నంబర్ ఇష్టం కాబట్టి 7 మూర్ల తులసి మాల తీసుకుని ఫస్ట్ కొబ్బరికాయ కొట్టేసుకుని లోపలికి వెళ్దామని ఇదిగోండి ఈ జోన్కి వచ్చేసాం. మా అత్త కొబ్బరికాయ ఎంత స్మార్ట్గా కొడుతుందంటేనండి, జస్ట్ 1 or 2 షాట్స్లో టపా టపా పగిలిపోతున్నాయి కాయలు. మరి నా పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు. మరి నేను ఎందుకు కొడుతున్నాను అనుకుంటున్నారండి? యాక్చువల్గా ఇవాళ visa ఇంటర్వ్యూ దగ్గర సిచ్యువేషన్ చూసి ఎంత భయం వేసిందంటే, నాకు కూడా నవంబర్లో ఇంటర్వ్యూ ఉందండి, visa ఇంటర్వ్యూ. భగవంతుడా, నాది కూడా ఇలాగే సవ్యంగా అయిపోవాలి, మా క్రిష్ పాప దగ్గరికి ఇమీడియట్గా వెళ్ళకపోయినా ఏదన్నా అవసరం అయితే వెళ్ళాలి కాబట్టి నాకు కూడా రావాలి తండ్రి అని దండం పెట్టుకుని కొడుతున్నానండి. వామ్మో ఎన్నిసార్లు కొట్టానో. ఫైనల్లీ ఒక 5-6 సార్లు కొట్టిన తర్వాత ఫట్మని పగిలిందనమాట కాయ. మా చౌదరి బ్రో తర్వాత అయితే లిటరలీ కొబ్బరికాయ ఎలా పగలగొట్టాలి అని చెప్పి ఒక షార్ట్ కూడా పంపించాడు నాకు.
సో బేసిక్గా నెక్స్ట్ టైం నేను ఇబ్బంది పడకుండా, అదిగోండి ఇంకొక కాయ కూడా ఉంది శివాలయం దగ్గర కొట్టే కాయి. సో అది కూడా నేను అక్కడే కొట్టి ఆ పరమశివుడికి తీసుకెళ్ళానండి. మా మామయ్య అయితే 11 ప్రదక్షిణలే మొక్కున్నారండి. ఆయనది తొందరగానే అయిపోయింది. మా అత్తేమో 108లో 54 చేసేసారు. సరే అమ్మా మళ్ళీ అమెరికా వెళ్ళే ముందు చేసుకుంటానన్నారు. అదిగోండి శివాలయంకి వెళ్ళే రూట్ అనమాట. స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ శివయ్య దర్శనం కూడా చేసుకుని ఫైనల్గా హ్యాపీగా బయటకు వచ్చేసాం. అన్నట్టు నాయి కూడా 11 నేను ఇవాళే మొక్కున్నాను కాబట్టి మళ్ళీ మొక్కు తీర్చుకోవడానికి స్వామి నన్ను పిలుస్తారా లేదా అనేదే సస్పెన్స్. ఇంకొక నెల నెలన్నరలో తెలిసిపోతుంది అది కూడా. అదిగోండి బుజ్జి బుజ్జి కీచైన్స్ ఎంత అందంగా ఉన్నాయో. షాపింగ్ చెయ్యకుండా రాబుద్ది కాదు ఫ్రెండ్స్ నిజంగా. నాకైతే ఏ చిన్న గుడికి వెళ్ళినా సరే ఏదో ఒక మెమరీ కింద కొనుక్కుంటూ ఉంటాను. అదిగోండి ఈ ట్రిప్లో అయితే బొట్టు బిళ్ళలు యాజ్ యూజువల్. సరే అంతా గొంతు ఎండిపోయింది పాపం, మా అత్త అయితే ఫుల్ చెమటలు అనమాట. ఆవిడ ప్రదక్షిణాలు చేసి వచ్చారు కదా, సరే చల్ల చల్లగా షుగర్ కేన్ జ్యూస్ తాగి ఈ పక్కనే ఉన్న రోళ్ళు అండి, అబ్బాయి ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదు. ఇది బాగుందా అది బాగుందా, కిచెన్లో అయితే ఇది బాగుంటుందేమో ఇది అవసరమేమో అలాంటి థాట్స్ అనమాట. పాపం మామూలుగా అయితే చాలా ఎగ్జైటెడ్గా అమ్మ కొనుక్కుందామమ్మా అని మా అత్త కూడా ఆగుతారు. పాపం ఎందుకో ఇంకా అలసటగా ఫీల్ అయ్యారండి. తెల్లారుజామునే లేచి ఆ ఇంటర్వ్యూకి రావడము చాలా స్ట్రెస్గా, పాపం ఆవిడైతే బ్రేక్ఫాస్ట్ కూడా ప్రాపర్గా చేయలేదేమో అనిపించింది. పైకి నిబ్బరంగా ఉంది కానీ లోపల చాలా టెన్షన్ పడిందండి. నాకైతే చాలా నమ్మకం మా స్వీటీకి ఏ ప్రాబ్లం ఉండదు దాని లైఫ్లో, ఖచ్చితంగా అత్త వాళ్ళు వెళ్తారు దాని అవసరానికి అని గట్టిగా అనుకున్నాను మనసులో. నేను అందుకే పెద్ద టెన్షన్ పడలేదండి. I was very confident అనమాట. అదిగోండి ఎంత చెర్రీస్ ఎర్రెర్రగా ఫుల్ టెంప్టింగ్గా ఉన్నాయి, చాలా తీయగా ఉంటాయి అనుకుని కొనుక్కున్నాను. అన్ఫార్చునేట్లీ పుల్లగా సవ్వగా ఉన్నాయి. వాటిని ఇంటికి తీసుకెళ్ళి జామ్ చేసేద్దామని ఫిక్స్ అయ్యానండి. ఇంకా మళ్ళీ రిటర్న్ కూడా ఇవ్వలేం కదా. ఇదిగోండి ఫైనల్గా స్వామివారి మెయిన్ టెంపుల్కి ముందు ఉన్న చెట్టు అనమాట. సో అక్కడ మొక్కుని తాళ్ళు కడతారు అందరూ, ఆ ప్లేస్లో అయితే వచ్చాను. అండ్ మా చౌదరి బ్రో కాస్త లేట్గా వచ్చాడు వెనకాల, వచ్చే లోపు కారులో కూర్చుని. అదిగోండి చెర్రీస్ చూసినంత అమేజింగ్ టేస్ట్లో అయితే లేవండి, బట్ బాగున్నాయి. అదిగోండి మా వీసా వినాయకుడు, మరి ఈయన్ని మర్చిపోతే ఎలాగా, ఫస్ట్ ఈయన దగ్గరే దండం పెట్టుకుని వెళ్ళాం కదా గచ్చిబౌలిలో మా ఆఫీస్ దగ్గర. ఆయనకి కూడా ఒకసారి thanks చెప్పేసి వెళ్ళిపోదామమ్మా అని చెప్పి, ఎందుకంటే ఇంకా ఈరోజు నైటే మళ్ళీ విజయవాడకి గుడివాడకి ప్రయాణం పెట్టుకున్నారు. నాకైతే అస్సలు ఇష్టం లేదండి నైట్ జర్నీ, రేపు ఎర్లీ మార్నింగ్ వెళ్ళండి అని చెప్తున్నాను, మరి తెలీదు వాళ్ళ ఇష్టం కదా. అదిగోండి కార్లో వచ్చేసాము. అండ్ దండం పెట్టుకుని ఇక్కడి నుంచి అయితే అందరం కూడా లంచ్కి పక్కనే ఉన్న క్రితుంగాకి వెళ్ళామన్నమాట.
అయితే ఇక్కడ ఒకటి జరిగిందండి. మేమందరం కూడా చేసేది ఏంటంటే, మొదటి రోజు మామూలుగా ఆయనకి దండం పెట్టుకుని, స్వామి నీకు బెల్లం ముక్క తీసుకుని వస్తానయ్యా, నా పని అయిపోతే అని అనుకుని వెళ్తాము. మా అత్త వెరైటీగా ముందు రోజే పెట్టేసిందండి. చాలా నమ్మకం అనమాట, స్వామి నా పని అయ్యేలా చూడు అని. మరి ఇవాళ కూడా ఏదో ఒక నైవేద్యం పెడదామని. మన చిన్నప్పుడు అండి ఆరెంజ్ కలర్లో ఉండి చిన్న చిన్న ఆరెంజ్ తొనలు అమ్మేవాళ్ళు గుర్తుందా? అవి దొరికాయి చిలుకూరు టెంపుల్లో. సో అవి తీసుకొచ్చి స్వామివారికి అదే నైవేద్యంగా అయితే పెట్టేసిందండి. అదిగోండి మా మామయ్య కూడా వచ్చి దండం పెట్టుకుంటున్నారు. నిజంగా పాపం ఈ వారం అంతా కూడా మా ఇంట్లో మాతో కలివిడిగా ఉంది కానీ చాలా టెన్షన్ పడిందండి. నేను రోజు చెప్తూనే ఉండేదాన్ని, అత్త అంతా సవ్యంగా జరిగిపోతుంది, మన ఇంటి నుండి వెళ్ళిన వాళ్ళకి ఎవ్వరికీ బ్యాడ్ న్యూస్ రాలేదు, ఖచ్చితంగా నీ పని అవుతుంది, నువ్వు యూఎస్ వెళ్తావు చూడు అన్నాను. అలాగే జరిగిందండి. ఇంతకీ ఎప్పుడు వెళ్తున్నారు అనుకున్నారు? నవంబర్ నెలలోనే. ఎందుకంటే మా కజిన్ మాకు గుడ్ న్యూస్ అయితే డిసెంబర్లో ఇస్తోంది. సో అందుకని వెయిటింగ్ అనమాట. ఇంతకీ అబ్బాయా అమ్మాయా అనేది సస్పెన్స్ అండి. అది నా నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను, ఖచ్చితంగా చూడాలి మీరు. సరే, ఇకపోతే ఇదిగోండి కృతంగా రెస్టారెంట్ ఇందాక చెప్పాను కదా లంచ్కి, అక్కడికైతే వెళ్ళిపోయాము. ఇవాళ అందరం వెజ్జే తిందామని ఫిక్స్ అయ్యామండి. అమేజింగ్ వెజ్ లంచ్ అయితే చేసాం. మేబీ మాకు ఆకలేసి టేస్టీగా అనిపించిందో లేదా నిజంగానే టేస్టీగా ఉందో తెలియలేదు. అదిగోండి జాగవీస్ కృతంగా రెస్టారెంట్ అంట. ఇందులో అన్ని కృతంగాస్ ఒకటి కాదు మేడం, ప్లేస్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ అన్నారు. యమ్మీ యమ్మీ మష్రూమ్ స్నాక్ ఒకటి తెప్పించుకున్నామండి. అలాగే పనీర్ స్నాక్ ఒకటి తెప్పించుకున్నాము. అండ్ then as usual కొన్ని పులావ్స్. సూపర్గా భోంచేసి హ్యాపీ హ్యాపీగా అదిగోండి మా చౌదరి బ్రోని ఒక మెమరీ పిక్ తీనానా అంటే పాపం ఎప్పుడు ఏది కాదనడు, సరే అక్క ఇవ్వని చెప్పి అదిగోండి నా మొబైల్ తీసుకున్నాడు. అండ్ then finally నేను అత్త మావయ్య హ్యాపీ హ్యాపీగా బయటకు వచ్చేసాం. మామూలుగా అండి విడి రోజుల్లో తిరిగితే ఈ పాటికి ఇంకా బ్యాటరీ డౌన్ అయిపోయి అబ్బా పొద్దునెప్పుడో లేసాం ఇంటికి వెళ్ళిపోవాలి రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది నాకైతే. బట్ ఇవాళ అంతా శుభంగా గుడ్ న్యూస్లు కదా, అసలు ఫుల్ ఎనర్జెటిక్గా మారిపోయామన్నమాట. పొద్దునేమో అలా పొలోమని అలా డల్గా స్టార్ట్ అయిన డే హ్యాపీ హ్యాపీగా ఎండ్ అయింది. అదనమాట ఇవాళ వ్లాగ్. నచ్చిందా మరి?